Hi అండి, ఇది మొన్న శ్రీరామనవమి రోజు తీసిన వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. మార్నింగే లేచి ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకొని ఫస్ట్ అయితే ఫొటోస్ అన్నీ కూడా తుడుచుకుంటూ ఉన్నానన్నమాట. ముందు రోజు అష్టమి వచ్చిందనేసి తూడలేదు. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చెప్పాను కదా అండి, ఇది శ్రీరామనవమి రోజు వ్లాగ్ అని. ఇక నాకైతే ఖచ్చితంగా ఫొటోస్ ఏదైనా పండగ ఉన్నదంటే ఫొటోస్ ఖచ్చితంగా తుడుచుకోవాల్సిందే. మా బావేమో తిడుతూ ఉన్నాడు, తుడిచి వన్ వీకే అవుతుంది కదా మళ్ళీ ఎందుకు తుడుస్తున్నావు అనేసి. కాదు బాబా, ఈరోజు పండగ ఖచ్చితంగా తుడవాల్సిందే అని అంటే సరే ఇక నీ ఇష్టం అనేసి అన్నారనమాట. ఇక ఇక్కడైతే ఫొటోస్ ఫస్ట్ తడి క్లాత్తో తుడిచిన తర్వాత టిష్యూతో కూడా తుడుచుకుంటారనమాట. అలా తుడుచుకుంటే కొంచెం డస్ట్ ఎక్కువగా ఉండదు, మంచి షైనింగ్గా ఉంటాయన్నమాట ఫొటోస్. ఇక తర్వాత ఫస్ట్ అయితే నేను గంధము కుంకుమ బొట్టు పెట్టేసుకొని తర్వాత దేవుడి పటాలకన్నింటికి కూడా బొట్లు పెడుతూ ఉన్నానన్నమాట. ముఖ్యంగా అండి, మనము దేవుడి పటాలకు పెట్టేది సపరేట్గా ఉంచుకోవాలి, మనకు పెట్టుకునేది సపరేట్గా ఉంచుకోవాలన్నమాట. నేను రెండు పంచపాలలు ఉపయోగిస్తూ ఉంటాను. ఒకటి దేవుడికి సంబంధించింది, ఒకటేమో నేను పెట్టుకోవడానికి, అంటే ఇంట్లో వాళ్ళు పెట్టుకోవడానికి కోసం అనేసి ఒకటి ఉంచుతాను. మళ్ళీ రెండు కలిస్తే కన్ఫ్యూజ్ అవుతారు అనేసి ఒక పంచపాలలో విభూది పోసి ఉంచుతాను అన్నమాట. ఇక వాళ్ళకి అది అర్థం, విభూది ఉన్నది ఇక మనం పెట్టుకోవచ్చు అనేసి. ఇక మనం అంటే గుర్తుంచుకుంటాం కానీ పిల్లలు మన ఇక వాళ్ళైతే ఒప్పుకోరు కదా అండి, అంటే వాళ్ళకి తెలియదు కదా, అందుకోసం అనేసి సపరేట్ సపరేట్గా పోసి ఉంచుతా. ఇక వాళ్ళైతే అప్పుడే వెంటనే గుర్తిస్తారన్నమాట. ఇక్కడైతే గంధం పెట్టి కుంకుమ పెడితే ఫోటోలకు అసలు నిజంగా ఎంత బాగా కలగా ఉంటాయో కదా అండి. నాకైతే ప్రతిరోజు ఫొటోస్ తుడుచుకొని ప్రతిరోజు ఇలా బొట్లు పెట్టుకోవాలనిపిస్తుంది. కాకపోతే ఇక కొంచెం నాకు పూజ అయ్యేసరికి ఒక టూ అవర్స్ పడుతుందండి. ఫొటోస్ తుడిచిన రోజు అయితే ఖచ్చితంగా టూ అవర్స్ పడుతుంది. ఇక అందుకోసం అనేసి ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి తుడుస్తాను, మళ్ళీ పీరియడ్ వస్తే తుడుస్తాను. ఇలా పండగలప్పుడు కూడా తుడుచుకుంటూ ఉన్నాను అనమాట. కూరడకుండా అయితే మొన్న ఉగాది రోజే చేంజ్ చేసుకున్నానండి, అందుకే శ్రీరామనవమికి చేంజ్ చేయలేదు. మేమైతే శివరాత్రికి, ఉగాదికి, అది దీపావళి పండగకి, దసరాకి, ఇలా మంచి మెయిన్ మెయిన్ పండగలకి మాత్రం ఖచ్చితంగా కూరడకుండా చేంజ్ చేసుకొని అందులో ఉన్న బియ్యాన్ని చేంజ్ చేసుకొని అవి మళ్ళీ నాన్ వెజ్ వండని రోజు ఆ బియ్యాన్ని వండుకుంటూ ఉంటాను అనమాట. ఇక ఆ బ్లౌజ్ పీస్ వచ్చేసి మా అత్తమ్మకు కానీ అమ్మకు కానీ ఇస్తూ ఉంటాను అన్నమాట. వాళ్ళైతే కుట్టించుకుంటారు. ఇక నేనైతే ఆ బ్లౌజ్ని ఎప్పుడు కుట్టించుకోలేదండి. ఈ విధంగా చేస్తూ ఉంటాను. ఇక అమ్మవారిని చక్కగా అలంకరించుకున్నాను. ఈరోజు మా బావ గులాబీ పూలు, చామంతి పూలు తీసుకొచ్చారు, అందుకోసమే పూలతో అన్నింటి కూడా అలంకరించుకుంటూ ఉన్నానన్నమాట. ఇక నేను ఇవన్నీ చేసేలోపు మా బావ లేచి ఇక అన్నీ సర్ది పెట్టి ఉంటాను కదా, దీపారాధన అయితే చేసుకొని మంచిగా ఆ రోజు గోవింద నామాలు చదువుకొని, గణేశ్వర స్వామి యొక్క విఘ్నేశ్వర స్వామి యొక్క అష్టోత్తరాలు చదువుకొని, అమ్మవారి అష్టోత్తరాలు, అయ్యప్ప అష్టోత్తరాలు ఇవన్నీ కూడా చదువుకున్నాడండి. చాలా ఇష్టం తనకు పూజ చేసుకోవడం అంటే, చాలా నిష్టగా కూర్చొని చేస్తూ ఉంటాడనమాట. ఇవన్నీ సర్దడం తెలియదు కదా అండి, అందుకోసం అనేసి అన్నీ సర్ది ఎక్కడి అక్కడ పెట్టేసిస్తే తను నెమ్మదిగా పూజ చేసుకుంటాడనేసి అన్నీ కూడా సర్దుతూ ఉన్నాను.
దీపపు కుందుల్లో కూడా ఆయిల్ వేసి వత్తులు వేసి అన్నీ రెడీగా పెడతాను. జస్ట్ తను వచ్చి దీపారాధన చేసి అష్టోత్తరాలు చదువుకుంటాడు. చాలు కదా అండి, ఈ మాత్రం పూజ చేస్తే చాలు. వాళ్ళు పూజ చేస్తే ఇంటిల్లి పాదికి వర్ధిల్లు వర్తిస్తుందట అండి. అదే మనం చేస్తే మన భర్తకు మాత్రమే వర్తిస్తుందట. అదే తను చేస్తే మాత్రం భర్తకు అంటే నాకు, పిల్లలకి, అత్తమ్మకు, మామయ్యకి, అందరికీ, తన పరివారానికి మొత్తం కూడా వర్తిస్తుందట అండి. అందుకోసమే తన చేతే ఎక్కువగా పూజ చేపిస్తూ ఉంటానన్నమాట. నేను అన్నీ రెడీ చేసి ఉంచుతాను బావా, నువ్వు జస్ట్ వచ్చి దీపారాధన చేసి అష్టోత్తరాలు చదువుకో అని అంటే సరే అనేసి తను అసలు విసుగుపడలేండి. తను మొత్తం చేసుకోమన్నా చేసుకుంటాడు, కానీ నేనే నచ్చనన్నమాట. అందుకోసమే అన్నీ కూడా నేనే రెడీ చేసి పెట్టాను. ఇక తను వచ్చి చిన్నగా దీపారాధన అయితే చేసుకుంటున్నాడు. చూడండి ఇక్కడ నేను అన్నీ రెడీ పెడితే వచ్చాడని నేనంటే, మరి నేను చేస్తేనేమో నువ్వు మెచ్చవు కదా అని నాతో నాకే ఒక సెటైర్ వేస్తూ ఉన్నారన్నమాట. ఇక సర్లేదు బావా, ఇక నువ్వైతే ఫస్ట్ బొట్టు పెట్టుకొని పూజను స్టార్ట్ చేయాలంటే సరే అనేసి ఇక్కడ బొట్టు పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాడండి. తను పూజ చేసేటప్పుడు పిన్ డ్రాప్ సైలెంట్ ఉండాలి, అస్సలు మేము ఊ అనద్దు ఆ అనద్దు, సైలెంట్గా ఉండాలన్నమాట. అంత నిష్టగా పూజ చేసుకుంటాడండి. ఇక తను అక్కడ చేసుకుంటూ ఉంటే నేను కిచెన్లోకి వచ్చేసి నేను ప్రసాదాలు నైవేద్యాలు అయితే చేయడం ప్రారంభించాను. ఇక నైవేద్యాలు అంటే ఫస్ట్ దీపారాధన చేసుకొని హారతి ఇవ్వలేదండి, కొబ్బరికాయ కొట్టేయలేదు. నైవేద్యాలన్నీ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసి కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నానండి. ఇక ఇది వచ్చేసి ఈవినింగ్ బ్లాగ్ అన్నమాట. మధ్యాహ్నం మధ్యాహ్నం టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము. మా దగ్గరలో మెట్టుగుట్ట శ్రీ శివాలయం ఉందని చెప్పాను కదండి, అక్కడ కళ్యాణం చాలా బాగా జరుగుతుంది. ఇక అందుకోసమని అక్కడికే వెళ్ళేసి వచ్చాము. మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇక మళ్ళీ దీపారాధన చేసుకుంటానండి. నేను నార్మల్ డేస్లో చేసినా చేయకపోయినా పండగలప్పుడు మాత్రం పొద్దున సాయంత్రం ఖచ్చితంగా దీపారాధన చేస్తాను. ఎక్కువగా వెడ్నెస్డే, ఫ్రైడే, సాటర్డే మాత్రం సాయంత్రం ఖచ్చితంగా దీపారాధన చేస్తానండి. మిగతా డేస్లో మార్నింగ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇక ఎక్కడైతే మళ్ళీ సాయంత్రం దీపారాధన చేసినాక ఇక నైవేద్యాలు నేను పెట్టిన వెంటనే కాకుండా ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత తీస్తూ ఉంటానన్నమాట. ఇక ఈరోజు పెట్టగానే రామాలయం టెంపుల్కి వెళ్ళామని చెప్పాను కదా, సో ఇక ఎందుకని తీయలేదు, మళ్ళీ సాయంత్రం దీపారాధన చేసినాక తీసేయొచ్చులే అనేసి అలాగే పెట్టి ఉంచాను. ఇక సాయంత్రం మళ్ళీ దీపారాధన అయిపోయిన తర్వాత ఆ ప్రసాదాలు తీసుకొని మేమే తిన్నామండి. ఇక ఇక్కడ కొబ్బరికాయ కూడా కొట్టాను. చాలా చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి శ్రీరామనవమి యొక్క పూజ మా ఇంట్లో. ఇదే అండి ఈ వ్లాగ్. నచ్చితే please like, share, comment and subscribe. Thank you.